నమస్తే, welcome to dot news. నేను సునీత. కాయలున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు. ఈ సామెత ఏపీలో వాలంటీర్లకు సరిగ్గా సరిపోతుంది. అదేంటి అని ఆశ్చర్యపోతున్నారా? ప్రభుత్వానికి ప్రజలకు వారధులుగా వారు చేసే పని అంతా ఇంతా కాదు. అందుకే ముఖ్యమంత్రి జగన్ కూడా మా హీరోలు వాలంటీర్లే అంటున్నారు. ఒకటో తారీఖు ఉదయాన్నే చిక్కని చిరునవ్వుతో అవ్వాతాతల్ని ఆప్యాయంగా పలకరించే వాలంటీర్ వ్యవస్థ జగన్ సృష్టించిన ఓ ప్రభంజనమనే చెప్పుకోవాలి. ప్రతిపక్షాలు సైతం విమర్శించలేని వాలంటీర్లపై dot news special focus. Y C P అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి జగన్ ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తూ మాట తప్పను మడమ తిప్పనంటూ నవరత్న హామీల అమలుతో ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా ప్రతి పథకాన్ని నేరుగా లబ్ధిదారులకు చేర్చడం, ఎలాంటి అవినీతికి ఆస్కారం లేకుండా చేయటమే ముఖ్య ఉద్దేశంగా వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చారు. ప్రతి యాభై ఇండ్లకు ఒకరు చొప్పున ఉండే వాలంటీర్ అంటే ఆ కుటుంబాల్లో ఒక సభ్యుడి కిందే లెక్క. తన పరిధిలోని ఏ కుటుంబానికి ఏ అవసరం వచ్చినా అవ్వను తాతను వెతుక్కుంటూ వారి ఇండ్లకు పింఛన్ డబ్బులతో వెళ్లి వారికి పువ్వుల్లో పెట్టి అందించడమంటే ఆషామాషీ కాదు. అందుకే వారు వాళ్ల గ్రామాల్లో హీరోలయ్యారు. తిట్టిన నోటితోనే వాలంటీర్ వ్యవస్థ గొప్పదంటూ వారంతా గౌరవ వేతనంతో పనిచేస్తూ పని ప్రారంభించింది. ఈ ఎన్నికల్లో పార్టీని ప్రజల వద్దకు చేర్చే వారధులు కూడా volunteers.
Please subscribe dot news.